నమస్తే. రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే ఇప్పుడు ఇద్దరు వ్యక్తుల గురించి చర్చ. వారి యుద్ధం వేరైనా, వారి దారులు వేరైనా దాని వెనక ఉన్న కారణం ఒకటే. ఇక్కడ చెప్పుకోవలసింది యుద్ధం గురించి కాదు, అడవిలో తిరిగే తుపాకీ గురించి కాదు, సమాజం మార్చుకునే ప్రయత్నం, దానికి వచ్చే రూపాంతరం గురించి. అయితే ముందు ఈ ఇద్దరు వ్యక్తులు ఎవరంటే, హిడ్మా ఒకప్పుడు మావోయిస్ట్ కేంద్ర కమిటీ సభ్యుడు, మరొకరు ఐబొమ్మ రవి, పైరసీ ఆరోపణలతో ప్రసిద్ధి చెందిన యువకుడు. ఈ ఇద్దరివి పూర్తిగా వేరువేరు ప్రపంచాలు. ఒకరు అడవిలోని గెరిల్లా జోను, మరొకరిది డిజిటల్ జోన్. కానీ ఈరోజు మీడియా, సోషల్ మీడియా ప్రజల ఊహల్లో ఈ ఇద్దరూ ఒకటే అన్నట్టుగా మారిపోయిన పరిస్థితి. అసలు ఇది ఎలా జరిగింది, ఎందుకు జరిగింది? తప్పు చేసిన వ్యక్తిని కాదు, ఆ తప్పును చేయించే పరిస్థితులను ఓసారి గమనిస్తే, అడవిలో మొదలైన పోరాటం ముప్పై ఏళ్ల క్రితం అణగారిన జనం కోసం, ఆదివాసీల హక్కుల కోసం, రాజకీయ నాయకుల పాలనలోని లోపాలను ప్రశ్నిస్తూ హిడ్మా మావోయిజంలోనికి వెళ్ళిపోయాడు. అతను చేసిన పనులలో మంచిదేమిటి, చెడ్డదేమిటి అన్నది పక్కన పెడితే ఒక విషయం మాత్రం నిజం. అతని మార్గం అతనికి తప్పనిసరి పరిస్థితుల్లో మరో మార్గం కనిపించని సమయంలో మొదలైంది. అతను హత్యలు చేశాడు. ఆర్మీ జవాన్లు, నాయకులు చనిపోయారు. ఇది నేరం. కానీ ఆ నేరం ఎందుకు పుట్టింది అనేదే ఇక్కడ ప్రశ్న. ఐబొమ్మ రవి డిజిటల్ యుగపు రెబల్. ఇతను సినిమా ఇండస్ట్రీలోని పెద్ద నష్టాలకు కారణమయ్యాడు అని చెప్పబడే ఐబొమ్మ రవి కొంత కొత్త సినిమాలను పైరసీ చేసి తన అకౌంట్లో పెట్టి ప్రజలకు ఉచితంగా చూపించాడు. తద్వారా డబ్బు సంపాదించాడు. ఇది తప్ప? అవును, తప్పే. కానీ ఆయన చేసిన పనికి వెనక ఉన్న భావన ప్రజలకు వినోదం అందించాలి, కానీ సిస్టమ్ నాకు సమాన అవకాశాలు ఇవ్వలేదు అనే అతని మనసులోని విరోధం. అతని పనిలో తప్పుతో పాటు ఒక తిరుగుబాటు ఆలోచన కూడా ఉంది. ఇదే నక్సలిజం నుండి పుట్టిన ఆలోచన, అదే రెబల్ మైండ్ సెట్. అందుకే సమాజం వారిద్దరికీ సమానతను వేస్తుంది. హిడ్మా, ఐబొమ్మ రవి ఇద్దరికీ సంబంధం లేదు. ఇద్దరు భావనలు ఒకటే, ఆలోచనలు ఒకటే, కానీ ప్రయాణించిన మార్గం వేరు. అందుకే సోషల్ మీడియా, వార్తా ఛానల్స్, పబ్లిక్ మైండ్ సెట్ ఈ ఇద్దరిని ఒకే లైన్లో పెట్టడం ప్రారంభించింది. ఎందుకంటే సమాజం తప్పు చేసినా వాడిని మాత్రమే చూడటం కాదు, ఆ తప్పు చేయడానికి లోపించిన వ్యవస్థను కూడా ఇప్పుడు చూస్తుంది. అయితే కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన తేదీలకు మావోయిజం పూర్తిగా కనుమరుగవుతుందని చెబుతారు. అది పేపర్ల మీద అవుతుంది, గ్రాఫ్లో అవుతుంది, కానీ ఆలోచన, ఆత్మ, పోరాట స్ఫూర్తి అవి కనుమరుగవు, కేవలం రూపాంతరం చెందుతాయి. నిన్న అడవిలో ఉన్న నక్సలైట్ ఈరోజు సోషల్ మీడియాలో ఉన్న యాక్టివిస్ట్గా మారుతాడు. నిన్న తుపాకీ పట్టినవాడు ఈరోజు కెమెరా ముందు మాట్లాడే రివాల్యూషనరీగా మారుతాడు. అందుకే ఐబొమ్మ రవి లాంటి వ్యక్తులు ఆధునిక నక్సలైట్లు అనే భావనకు చాలామందిలో బలం వస్తుంది. అసలు నక్సలిజం తప్పు కాదు, అది సమాజం చూసే ప్రతిస్పందన, పాలనలో లోపం ఉన్నప్పుడు ఎలా వస్తుందో అదే రూపాంతరం. ఇప్పుడు సోషల్ మీడియా కొత్త అడవి. నేడు సోషల్ మీడియాలో ఒక వీడియో, ఒక పోస్ట్ ఒక్క నిమిషంలో దేశాన్ని కదిలించగలుగుతుంది. ఇటీవల నేపాల్లో జరిగిన సంఘటన చూస్తే ఒక చిన్న వివాదం సోషల్ మీడియా ఎంతవరకు దూసుకెళ్తుందో అందరూ చూశారు. ఆ దేశ అధ్యక్షురాలుగా ఉన్న వ్యక్తి పారిపోవలసిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఉరిశిక్ష తీర్పు కూడా ఇచ్చారు. ఈ శక్తి, ఇది కొత్త యుగ నక్సలిజం. తుపాకీ కాదు, మొబైల్ ఫోన్, అడవి కాదు, డిజిటల్ వరల్డ్. తప్పు చేసిన వ్యక్తిని శిక్షించడం ఒక పని, కానీ ఆ తప్పు పుట్టించే పరిస్థితులను సరిచేయడం అదే నిజమైన మార్పు. సో నక్సలిజం ముగిసిపోదు, రూపాంతరం చెందుతుంది. ఈరోజు రెబల్ అంటే అడవి కాదు, సమాజం, సోషల్ మీడియా, ప్రజల ముందు మాట్లాడే ధైర్యం. మరి మనం అడగాల్సిన ప్రశ్న, తప్పు చేసిన వాడిని చూస్తున్నామా, లేదా తప్పు చేయించిన వ్యవస్థను చూస్తున్నామా? ఇదే సమాజం మార్పు, ఇదే కొత్త నక్సలిజం, ఇదే రూపాంతరం. హిడ్మాను రవిని ఎందుకు ఒకేలా చూస్తుంది సమాజం? ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే రవి తప్పు చేశాడు. తప్పు చేశాడని ఎవరు చెప్పారు? పోలీస్ అధికారులు చెప్పారు. ఎవరితో చెప్పారు? సినిమా పెద్దలతో కలిపి చెప్పారు. ప్రభుత్వం కానీ అధికారులు కానీ ఏదైనా ఒక విషయాన్ని చెప్తే దానిని రిసీవ్ చేసుకునే పరిస్థితిలో ఇప్పుడున్న ప్రజల మైండ్ సెట్ లేదు. అవును, ఎందుకంటే వ్యవస్థలో చాలా లోపాలు ఉన్నాయి. ఒక మర్డర్ చేసిన వ్యక్తికి శిక్ష పడాలంటే పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలు పడుతుంది. అన్ని సాక్ష్యాధారాలతో ఆయన్ని కోర్టు ముందు సబ్మిట్ చేసిన కోర్టు హీరింగ్కి వచ్చేసరికి సాక్ష్యాధారాలన్నీ తారుమారు అవుతున్నవి, శిక్ష పడట్లేదు. వ్యవస్థలో లోపం, న్యాయ వ్యవస్థలో లోపము. ఈ వ్యవస్థని, ప్రభుత్వాన్ని నడిపించే అధికారులు మంచి చెప్పినా సరే చెడుగానే భావిస్తుంది ఇప్పటి సమాజం. గతంలో సమాజం మీద, వ్యవస్థ మీద, రాజకీయ నాయకుల మీద కోపం వస్తే ప్రజలు ఎక్కువ శాతం అడవబాటు పట్టేవారు, అన్నలుగా మారేవారు. ఇప్పుడు అడవబాట పట్టవలసిన అవసరం లేదు. గత దశాబ్ద కాలంగా మావోయిజం, నక్సలిజం పెరిగింది. ఇప్పుడు చూస్తున్నాం వార్తల్లో వందల మంది నక్సలైట్లు లొంగిపోయారు, వందల మందిని హతమార్చాము అని న్యూస్ ఛానల్లో చూస్తున్నాం, వార్తాపత్రికల్లో చూస్తున్నాం. ఎవరూ అంతం కాలేదు. నక్సలిజం పది సంవత్సరాల క్రితమే డెవలప్ అవుతుంది. అదే డిజిటల్ మీడియా రూపంలో, సోషల్ మీడియా రూపంలో, వాక్చాతుర్య హక్కు రూపంలో. గతంలో సమస్య వస్తే ఎవరికి చెప్పుకోవాలో తెలిసేది కాదు. ఇప్పుడు సమస్య వచ్చినా, ఎక్కడైనా అన్యాయం జరిగినా సోషల్ మీడియా వేదికగా చెప్తున్నారు. సోషల్ మీడియా వేదికగా ప్రశ్నించే ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు మావోయిస్టే. ఇందులో సందేహపడవలసిన అవసరం లేదు. హిడ్మా కూడా ఎందుకు అంత ఆదరణ వచ్చింది? హిడ్మాకు సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం కావచ్చు, అక్కడున్న రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, పదే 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 హిడ్మా నరహంతకుడు, హిడ్మా ఇంతమంది చంపారు అని ప్రభుత్వాలు, అధికారులు చెప్పడం వలనే ప్రజలను దాన్ని పాజిటివ్గా రిసీవ్ చేసుకున్నారు. ఈరోజు సమాజంలో ఇలాంటి తప్పులు చేసిన వాళ్ళు హీరోలుగా ఎందుకు చూస్తున్నారంటే వ్యవస్థలో ఉన్న లోపాల వలనే. అవును, వ్యవస్థలో ఉన్న లోపాలను ప్రజలు తమకు న్యాయం జరగట్లేదని దాన్ని రిసీవ్ చేసుకోవడం మానేశారు. వ్యవస్థ చెప్పే, అధికారులు చెప్పే, రాజకీయ నాయకులు చెప్పే ఏ మాటను కూడా పాజిటివ్ కోణంలో ఆలోచించిన పరిస్థితి అయితే కనిపించడం లేదు. కానీ ఏదైతే డిజిటల్ సోషల్ మీడియా వేదిక ద్వారా సమస్యలను కానీ, అక్కడ జరుగుతున్న అన్యాయాలను కానీ ఒక సామాన్యుడు సైతం తన చేతిలో ఉన్న మొబైల్ అదే గన్నగా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు గతంలో గన్న పెట్టి, గతంలో అడవబాటి పట్టిన వారు గన్న పెట్టి గన్నతోనే సమస్య పరిష్కారం జరుగుతుందని బలంగా నమ్మేవారు. కానీ ఇప్పుడు గన్న పట్టవలసిన అవసరం లేదు. మొబైల్ ఫోన్ పడితే చాలు, నీ సమస్యలను నీ మొబైల్ ఫోన్లో చిత్రీకరించి దానిని సోషల్ మీడియా వేదికగా పంపిస్తే దానికి విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో లక్షల కోట్ల మంది కూడా రెస్పాండ్ అవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈరోజు ప్రభుత్వాల తాలూకా ఆలోచన మారాలి, వ్యవస్థ తాలూకా ఆలోచనలు మారాలి, అధికారుల తాలూకా ఆలోచన మారాలి, న్యాయ వ్యవస్థలో మార్పులు తీసుకురావాలి. ఇవన్నీ జరిగిన రోజు నక్సలిజం అనేది పూర్తిగా అంతమైపోతుంది. కానీ ఇలాంటివి ఏమీ జరగవు. ఇంకో నేపాల్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత రాజకీయ నాయకులకు, అధికారులకు ఉంది. సోషల్ మీడియా అంత ఆషామాషిగా లేదు. ఎవరి గొంతునైనా నొక్కేవచ్చు, ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళని అరెస్ట్ చేయొచ్చు అని అనుకుంటే ఆ అరెస్ట్ అయిన వ్యక్తి ఈరోజు హీరోగా కనిపిస్తున్నాడు ప్రజలకు. ఐబొమ్మ రవి లాంటి వారు. అవి ఐబొమ్మ రవి చిన్న పైరసీ వీడియోలు చేసుకున్న వ్యక్తి. సమాజంలో ఈయన వల్ల పెద్ద ఉపయోగం ఏమి ఉండదు, అలా అని పెద్ద మార్పు ఏమి ఉండదు. సినిమా చూడవలసిన వాడు ఎలాగైనా చూస్తాడు. డబ్బులున్నవాడు ముందు రోజు సినిమా చూస్తాడు, డబ్బు లేనివాడు ఓటీటీలో చూస్తాడు. ఇంకా లేకపోతే ఏదో కామన్గా వచ్చే కేబుల్ నెట్వర్క్లో చూసి ఆనందపడతాడు. అదేం పెద్ద సమస్య కాదు. కానీ దాన్ని పెద్ద సమస్యగా చిత్రీకరించి ప్రజల ముందు దోషిగా నిలబెట్టాలని ఏదైతే ప్రయత్నం చేశారో పోలీస్ అధికారులు, సినిమా ఇండస్ట్రీ పెద్దలు, అదే మైనస్ అయ్యింది. ఈరోజు రవిని హీరోగా చేసింది. హిడ్మా విషయంలోనే ఏం జరిగిందో రవి విషయంలో కూడా అదే జరిగింది. ఇది ఆరంభం మాత్రమే. ఇలాంటి పనులు చేసే ముందు అధికారులు, ప్రభుత్వాలు కూడా ఆలోచించాలి. సమస్యను పరిష్కరించే దిశగా ఆలోచించాలి. ప్రజా గొంతును నొక్కే విధంగా ఆలోచిస్తే ఈ యొక్క ఉద్యమం నక్సలిజం కంట తీవ్రంగా ఉంటుంది. రాబోయే కాలంలో ఈ యొక్క సోషల్ మీడియా వేదికగా ఎలాంటి పరిణామాలు జరుగుతావో ఊహకందని విషయం. ఎందుకంటే సుమారు నూట నలభై కోట్ల మంది పాపులేషన్ ఉన్న ఇండియా ఇండియాలో చాలా వరకు డెబ్బై ఎనభై శాతం వరకు ప్రతి ఒక్కరూ స్మార్ట్ మొబైల్ ఫోన్ వాడుతున్నారు. అందరికీ అవగాహన ఉంది, సమస్యల మీద అవగాహన ఉంది, టెక్నాలజీ పెరిగింది. టెక్నాలజీని మంచికి వాడుకున్నవాడు మంచికి వాడుకుంటున్నాడు, చెడుకు వాడుకున్నవాడు చెడుకు వాడుకుంటున్నాడు. దీనిని నియంత్రించాలి. ప్రజల సంబంధించి వారు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించే దిశగా ప్రభుత్వాలు, అధికారులు చర్యలు చేపట్టాలి. లేదు గొంతు నొక్కే ప్రయత్నం చేస్తాము అంటే ఐబొమ్మ రవి లాంటి వాళ్ళు, హిడ్మా లాంటి వాళ్ళు పుట్టుకొస్తూనే ఉంటారు. నక్సలిజాన్ని సపోర్ట్ చేయడానికి కాదు, అలా అని టెక్నాలజీని ఉపయోగించి ఫ్రాడ్ చేసుకున్న రవి లాంటి వ్యక్తులని సపోర్ట్ చేయడం కాదు. ప్రజల తాలూకా మైండ్ సెట్ని గమనిస్తూ ఉండాలి. ఎలాంటి చర్యలు చేపడితే ఈ ప్రజల తాలూకా మైండ్ సెట్ మారుతుందో ప్రభుత్వాలు, అధికారులు అంచనా వేయాలి. లేనప్పుడు నక్సలిజం పూర్తిగా అంతమైపోయిందని సంబరాలు చేసుకుంటే రెండు వేల ఇరవై ఆరులో అమిత్ షా గారు ప్రకటించినట్లు పూర్తిగా ఆల్మోస్ట్ అడవిలో ఎవరు ఉండే పరిస్థితి లేదు. చాలా వరకు మైదాన ప్రాంతాలకి తండోపతండాలుగా ఇప్పటికే వచ్చేశారు. ఇంకేదో ఉంటే వంద రెండు వందల మంది ఉండొచ్చు. వాళ్ళు కూడా ఒక నెల రెండు నెలలు వచ్చేస్తారు. వచ్చాక వారి తాలూకా నక్సలిజం అనేది రూపాంతరం చెందింది, ఇంకా రూపాంతరం చెందుతుంది. దీనిపై ప్రభుత్వాలు దృష్టి పెట్టి ఇలాంటి మిస్టేక్ చేయకుండా, సోషల్ మీడియా చాలా బలంగా ఉందండి. ఏమనుకుంటున్నారు? ఐబొమ్మ రవిని అరెస్ట్ చేశామని మీడియా సమావేశం పెట్టి సంబరాలు చేసుకుంది పోలీస్ డిపార్ట్మెంట్. ఏమైంది? వారం రోజులు తిరిగేసరికి ఐబొమ్మ రవి హీరో అయిపోయాడు. హిడ్మాని చంపాము అని సంబరాలు చేసుకున్నారు. ఏమైంది? ఆయన అంతిమయాత్రకు వచ్చిన గిరిజన ప్రజలను చూస్తే మరొక అల్లూరి సీతారామరాజు అయ్యాడు హిడ్మా. అందువలనే ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు. నక్సలిజం అనేది అంతం కాలేదు, రూపాంతరం చెందింది. అదే సోషల్ మీడియా అని నేను బలంగా నమ్ముతాను.